ఇన్ని నీలాప నిందలు ఎందుకు వస్తాయో తెలుసునండి? నన్ను మన్నింతురుగాక. ఆది విష్ణువునైన అవతారమెత్తించి కర్మఫలము సంగు కర్మభూమి. నిరపరాధైనటువంటి సీతాదేవిని ఆరు నెలలు ఆవిడ పడి చచ్చిపోతే అక్కడ ఆవిడ రాగానే భర్తగా నా ధర్మం నేను చేశా, నువ్వెక్కడికైనా వెళ్ళొచ్చు. ఆవిడ మనస్సు మండిపోయే కదా అగ్నిలో దూకింది. ఈ నిందలు ఉన్నాయే, ఆ నిందలు అక్కడ కొట్టేయండి, ఏ జన్మకైనా వస్తాయండి అవి. ఇంకో మాట చెబుతా, ఎవరిని అపార్థం చేసుకోగల. సీతాదేవికి అన్ని నిందలు ఎందుకు వచ్చాయి తెలిసా? అగ్నిప్రవేశం అప్పుడు రాముడు నోట ఆ మాటలు ఎందుకు వచ్చాయంటే, భార్య అంత కష్టపడి వాడి నుంచి అక్కడ శీలాన్ని కాపాడుకుని ప్రాణాన్ని కాపాడుకుని బయటపడి నా భర్తను కలుస్తున్నానని వస్తే నీ ఇష్టం వచ్చిన చోటుకు పోవచ్చు అంటే ఎవరికైనా మండదా? అందుకే అగ్నిలో దూకింది ఆవిడ. నేనేం దూకమని చెప్పాలి, ఆవిడ దూకింది అంతే, ఒళ్ళు మండింది ఆవిడకి, ఇంకెందుకు తీసిపారైంది. ఆవిడకి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మనం అందరం జాగ్రత్తగా. అదే మాటలో లక్ష్మణుడు అంది కదా తల్లి, నీ భర్త మీద నీకు ప్రేమ ఉంటే ఉండొచ్చునమ్మా, లక్ష్మణుడికి లేదా? ఒక మనిషిని మగవాడిని భార్య మాత్రమే ప్రేమిస్తుందండి, భార్య రాగానే తమ్ముడిని మర్చిపోవాలండి, ఆడపడుచుని మర్చిపోవాలండి. మనలో చాలామందికి ఇదే దుర్భావన, నేనే నీకు అన్నీ మర్చిపో, కుదరదమ్మా అలాగా. తల్లి ఏమవుతుంది, తండ్రి ఏమవుతాడు, తమ్ముడు ఏమవుతాడు, పుట్టింటి బాధ్యతలు ఏమవుతాయి, మగాడికి వంద ఉంటాయి, భరించాల్సిందే. అబ్బే అలా కాదు, ఇంకా నేను ఇంకా మొత్తం మీ వాళ్ళు ఎవరూ రావద్దు, ఇంకా మన వాళ్ళు వచ్చేస్తారు ఇక్కడికి, బాధ్యత. అందుకని ఈ భర్త మీద నీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, నిజమే, ఆయన ప్రాణం పోయిందని నీకు అనిపించదు, హా లక్ష్మణ హాస్యత. కానీ లక్ష్మణుడు కొత్తగా పెళ్ళైన వాడు, భార్యను అక్కడ వదిలేసి ఇక్కడ నిద్రాహారాలు మానేసి కూర్చున్నాడు, ఇక్కడ గోదావరిలో రాళ్ళు వేసుకుంటూ భార్యను తలుచుకుని, అటువంటి వాడిని పట్టుకుని మీ అన్నగారు చచ్చిపోతే నన్ను పెళ్లి చేసుకుంటావా అంటావా? అనవలసిన మాటేనా అది? ఈ మాట అక్కడ తగిలింది. లక్ష్మణుడికి ఎందుకు తగిలిందో తెలుసా? మూలాల్లో కడితే చాలా విశేషాలు ఉంటాయి. కర్మఫలం. ఆయన అంతే సమానమైన మాట భరతుడు అన్నాడు. ఎక్కడికి పోదు, ఎవరిని వదిలిపెట్టదు అమ్మవారు. భరతుడు రాముడిని తీసుకెడదామనే ఉద్దేశంతో సైన్యంతో వస్తుంటే డమడమ డమడమ అని ఇందాక మీరు ఏదో సన్నాయి మేళం పడి తీసుకొచ్చినట్టుగా పెద్ద బ్యాండ్ మేళంతో వస్తుంటే రాముడికి అనుమానం వచ్చి, ఒరే లక్ష్మణ ఏదో శబ్దం వస్తుందని మనకు అది జాగ్రత్తగా ఉండాలి, అరణ్యంలో ఉన్నాం కదా, చుట్టుపక్కల ఏదైనా చెట్టు ఉంటే ఎక్కి చూడరా, ఓ తాడి చెట్టు ఎక్కాడు. ఎక్కి చూసిన వాడు చూడొచ్చు కదా. మనలో చాలామందికి ఇదే జబ్బమ్మ, ఒక దృశ్యం మన కంటబడినా, ఒక మాట మనకి వినపడినా దయచేసి వ్యాఖ్యానాలు చేయొద్దండి వెంటనే. అదేమిటో తెలుసుకోండి, పూర్తిగా తెలుసుకోండి, ఆగండి, నోరు మూసుకోండి ముందు. అసలు ఇలా మనిషి కనపడగానే వాడు అంతే వెధవ, నేను అనుకోనే అనుకో, వాడు వెధవ కాదమ్మా, మంచివాడు, నువ్వు తెలియకుండా మాట్లాడుతున్నావు ఇక్కడ. వాడు అసలు ఎందుకు వచ్చాడో చూడముందు.
ఎందుకు వచ్చాడో చూడముందు అసలు. అబ్బే ఇంకేం లేదండి, తొందరపడి వ్యాఖ్యానం, తొందరపడి వ్యాఖ్యానం, తర్వాత నాలుగు ఖర్చు ఏం ఖర్చుకున్నా ఒకటే, ఇంకా వెళ్ళిపోయింది వ్యాఖ్యానం. పెదవి దాటితే పృథివీ దాటిపోయింది. వాళ్ళ ముందని లేదు, వీళ్ళ ముందని లేదు, అసలు మనసులోనే ఉండకూడదు అది. ఎందుకంత వ్యాఖ్యానం చేయాలి? ఆగలేకపోతున్నాం, నోరెందుకు ఆగ ఆపుకోలేకపోతున్నాం మనం. ప్రతిదానికి ఏదో వ్యాఖ్యానం చేస్తాం. అలాగే లక్ష్మణుడు కూడా తాడి చెట్టు ఎగ్గానే చూసి తక్కువని కిందికి దూకి, అన్నయ్య ఈ సన్నాసికి మనం ఇక్కడ క్షేమంగా ఉండడం కూడా ఇష్టం లేదయ్యా, మన మీద దాడి చేయడానికి వచ్చాడు. How can you expect? నువ్వెలా ఊహిస్తావయ్యా? తెలుసుకోవాలి కదా, రానివ్వాలి కదా, ఆయన్ని అడగచ్చు కదా. అదే రాముడికి మిగిలిన వాళ్ళకి తేడా. ఎందుకు లక్ష్మణ అంత తొందరపడుతున్నావు? మన తమ్ముడు ఆయన పరాయివాడా, శత్రువా? భరతుడు చిన్నప్పటి నుంచి మన పక్కలో పడుకున్నవాడు కదే, కంచంలో తిన్నాం, మంచంలో పడుకున్నాం, ఎందుకంత అనుమానిస్తున్నావు? ఇదేం బుద్ధి? రాని అంతగా వాడు మనల్ని చంపేదలుచుకుంటే నువ్వు లేవా, నేను లేనా? కాపాడుకోలేమా? ముందే అనుమానించాలా మనిషిని? మనలో చాలామంది సంసారాలు పాడవడానికి ఇదే కారణం అండి. మనం ఊహించేస్తాం, మనం ఇష్టం వచ్చిన మాటలన్నీ అనేస్తాం, తర్వాత ఏమోలే అంటే ఇక దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తాం. కనబడిన దాన్నే నమ్మడానికి వీల్లేదమ్మా, అది ఎందుకు జరిగిందో మనకు తెలియదు. ఏ చీకట్లోనే ఇందిరా పార్క్ దగ్గర నుంచి ఒక ఆడ మగ మాట్లాడుకుంటే ఈ ఏం పని లేదు, ఈ కాలేజీ పిల్లలకి ఇదే పని, వాళ్ళు అన్నా చెల్లెలు కావచ్చమ్మా, వ్యాఖ్యానం చేసే అర్హత నీకు లేదు. వాళ్ళు ఏదైనా అత్యవసరమైన పనులు, వలస కార్మికులు కావచ్చు, నీకేం తెలిసేది? తెలుసుకో ముందు. అబ్బే ముదిరిపోయారు ముదిరిపోయారు ముదిరిపోయారు, ఈ ముదిరిపోయారని చూడ చూడొచ్చు కదా, అడగచ్చు కదా, లేకపోతే వదిలేచ్చు కదా ఆ విషయాన్ని. ప్రతి దాని మీద మనం వ్యాఖ్యానం చేయాలా? కనబడిన దాని మీద వ్యాఖ్యానమే తప్పు అయితే దయచేసి ఆలోచించండి. చెప్పుడు మాటలు విని కొంతమంది వ్యాఖ్యానాలు చేస్తారు, అది ఇంకా తప్పు కదా. వారెవరో చెప్పారు, అది నిజమో కాదో నువ్వు తెలుసుకోవాలి కదా, ఎందుకు వ్యాఖ్యానం చేసేస్తున్నావు? ఇంకా విచిత్రమైన విషయం, ఎవరు చూడక్కల్లా, ఎవరు చెప్పక్కల్లా, మన మనస్సులో ఏదో ఊహ ఉంటుంది, అదే నిజం అనుకోవడం, ఇది మరీ ఘోరం. ఇది మనం ఊహించిందే నిజం అంటే ఎలాగా? తెలిసే వరకు ఆగాలి. ఈ పాత్రలే ఉదాహరణ. తానేదో ఊహించాడు లక్ష్మణుడు, అది నిజం అనుకున్నాడు, రాముడికి చెప్పేశాడు. రాముడు కేకలేసే వరకు అర్థం కాల. అప్పుడు నీకేం తెలియదు, నువ్వెంత మంచివాడు కాబట్టి అందరూ నేను అలా చంపుకు తింటున్నారు అనేసాడు కూడా. ఆయన వచ్చాక తెలిసింది తాను చేసింది ఎంత తప్పు. అందుకే రామచంద్రమూర్తి సుగ్రీవుడితో ఒకసారి అంటాడు యుద్ధకాండలో, సుగ్రీవా నీలాంటి మిత్రులు ఉండరయ్యా, సీత లాంటి భార్య ఉండదు, భరతుడు లాంటి తమ్ముడు ఉండడు అన్నాడు. లక్ష్మణుడు లాంటి తమ్ముడు ఉండడు అని అనలేదమ్మా. ఈ ఆవేశం కారణంగానే రెండు మార్కులు తగ్గాయి. భరతుడు లాంటి తమ్ముడు ఉండడు, నా భ్రాత భరతోపమహ అంటాడు. భరతుడిని ఎందుకు చెప్పాడు అక్కడ లేనివాడిని అంటే, మనం అతనికి వచ్చింది రాజ్యం అర్హత రీత్యా వాళ్ళ అమ్మ కోరింది, మనం వదిలేసాం, హాయిగా కూర్చుని పట్టాభిషేకం చేసుకోవచ్చు కదా. ఒక్కరోజు సీఎం పదవి ఇస్తానంటే పీకలు నరికేయడానికి తయారుగా ఉన్నారే. అటువంటిది పద్నాలుగేళ్ళు వస్తే శుభ్రంగా చేసుకోకుండా చెప్పులు పట్టుకెళ్ళి దాని మీద పెట్టి కింద కూర్చోవడం ఏంటండి? ఎవరుంటారు ఇంత త్యాగమ్మ? అటువంటి మహానుభావుడు పుట్టిన దేశం భారతదేశం. భారతదేశం పైగా నేను ఈ ఈ బ్యూటీ క్లినిక్లు, మేకప్లు, షోకులు చేసుకుంటే నాకు భోగ విలాసాల కాంక్ష పెరుగుతుంది అని చెప్పేసి ఆయన.